తుర్కపల్లి బొల్లారంలో వర్షాల వల్ల GHMC హైడ్రా బృందం తక్షణ స్పందన. MedchalMalkajgiri జిల్లా అల్వాల్ నూట ముప్పై మూడు డివిజన్ పరిధిలోని Turkapalli Bollaram U R B railway station gate number రెండు వందల నలభై తొమ్మిది హనుమానాలయం సమీపం మడికట్ట బస్తీ, తుర్కపల్లి, బుడగజంగం బస్తీ ప్రాంతాల్లో భారీ వర్షాల కారణంగా ఇళ్లలోకి నీరు చేరింది. దీంతో పలు కుటుంబాలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. బియ్యం, గృహోపకరణాలు, టీవీలు సహా ఇంటి వస్తువులు నీటిలో మునిగిపోయాయి. ఒక కుటుంబానికి డోలి రమేష్ ఆర్థిక సహాయం అందజేశారు. ఈ సమస్యపై మాజీ కౌన్సిలర్ డోలి రమేష్ ఆధ్వర్యంలో ప్రజలు అధికారులను అప్రమత్తం చేశారు. మల్కాజ్గిరి ఎమ్మెల్యే MarriRajasekharReddy, కార్పొరేటర్ చింతల శాంతి శ్రీనివాసరెడ్డి ఆదేశాల మేరకు GHMC హైడ్రా బృందం వెంటనే ప్రాంతానికి చేరుకుని పరిస్థితిని ప్రత్యక్షంగా పరిశీలించారు. ఈ తనిఖీలో GHMC అధికారులు S C Chennareddy, D E Raghu, A E Ravi, HYDRAA incharge Manikanta పాల్గొన్నారు. ప్రజా సమస్యల పరిష్కారానికి స్పందించినందుకు GHMC అధికారులు, హైడ్రా టీంకు స్థానికులు కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో టీఆర్ఎస్ నాయకులు శోభన్ బాబు, మహమ్మద్ జావేద్, GHMC అధికారులు, స్థానికులు తదితరులు పాల్గొన్నారు.
అది మన ముందర వాటర్ వాటర్ గురించి ఊరిందా మళ్ళీ ఇబ్బంది అవుతుంది కాబట్టి ఇంకో వాన పడుతుంది.
ఇప్పుడు ఏడేళ్ళు అవుతుంది, పింఛన్ లేదు నాకు.
లేదు, అప్లై చేసి కూడా ఏడేళ్ళు అవుతుంది చేసిర్రు, ఆరే ఆరేళ్ళు అవుతుంది అప్లై చేసి.
ఏడేళ్ళు అవుతుంది. ఇళ్ళ గురించి అప్లికేషన్ పెట్టినా కూడా నాకు అది కూడా రాలేదు.
ఐదు లక్షలు ఎంత గవర్నిస్తే మేము కలుపుకొని హైట్ కట్టుకున్నామన్నా కొంచెం డబ్బు సాయం చేస్తే.
ఎన్ని గజాలు ఉందమ్మా ఇది? అంటే ఇద్దరు ముగ్గురు పొత్తులు ఉందా? ఈ అన్నదమ్ములు ఉన్నారు, అన్నదమ్ములు ఇద్దరు.
ఇద్దరు ఉన్నారు, ఇద్దరు అన్నదమ్ములు ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారు. One one eight hundred nineteen eighty వచ్చింది.
ఈ అక్కకైతే ఇల్లు లేదు, మొత్తం నేను చెప్తా అక్కడ ఇల్లు లేదు, డబుల్ బెడ్రూమ్ వచ్చింది, పేపర్ తీసుకొని రామా అని చెప్పిన, ఇంట్లోకి పో పేపర్ ఇస్తే తీసుకొని పన్నా, ఇంతవరకు రాలేదు.
అస్సలే లేదు. చెప్పు.
ఇది గవర్నమెంట్కి వెళ్ళిపోయింది. పింఛన్ అంటావా అప్లై చేసినాం, తమ్ముడు చచ్చిపోయింది అప్లై చేసినాం, ఉన్నాయి ఉన్నాయి చెప్ప, పింఛన్ రాలే.
కానీ అవన్నీ కాదు, ఇల్లు సాయం చేయండి. ఎందుకు అవన్నీ పోయినాయి, పోయిందని తోడుకుంటూ కాదు.
నీ డబుల్ బెడ్రూమ్ వస్తే వాళ్ళు తీసుకొని ఉంటారా? నువ్వు ఒకదాని నువ్వు తుర్కపల్ల. మేము అట్లే జర బతుకమ్మ కుంట కూడా చేస్తే కూడా నీళ్ళు పెడితే బతుకమ్మ ఆడుతున్నాడు, మాకు చెరువు లేదు కుంట లేదు, ప్రతి ఒక్కటి మళ్ళీ కూడా కబ్జా చేస్తాడు. జర కుంట చేస్తే బతుకమ్మ ఇవ్వడానికి అవుతుంది, అది మీ ఆధారం జరగాలి. ఏమో ట్రాక్టర్ తెచ్చుకొని పోయింది, ట్రాక్టర్ ట్రాక్టర్ మీద ఇంకా ఐదు తెచ్చాలి, ఇంకా తెప్పించి తీసుకొని పోయి తాడిగాడి తెచ్చుకొని పోయింది.
రేట్లు.